మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిన వేళ telangana సీఎం revanth reddy ఆసక్తికర కామెంట్స్ చేశారు. టీడీపీ అధినేత chandrababu naidu తనను ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తే తప్పకుండా వెళతానని revanth reddy అన్నారు. రాహుల్ గాంధీ ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడానికి కట్టుబడి ఉన్నారన్న రేవంత్ ఈ అంశంపై పార్టీలో చర్చించాక చంద్రబాబుతో మాట్లాడతానన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా చట్టబద్ధతతోనే కూడుకున్న హామీ అని వెల్లడించారు. తాను కాంగ్రెస్ పార్టీ సూచనల మేరకే నడుచుకుంటానని చెప్పుకొచ్చారు రేవంత్. ఏపీలో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. చంద్రబాబు జూన్ తొమ్మిదిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వచ్చినా సామరస్యంగా రాష్ట్ర సమస్యలు పరిష్కరించుకుంటామని గతంలోనే చెప్పానని గుర్తు చేశారు revanth reddy. అయితే ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి రాహుల్ గాంధీ కట్టుబడి ఉన్నారన్న revanth reddy మాటలు ఆలోచనను రేకెత్తిస్తున్నాయంటున్నారు అనలిస్టులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.